నమస్కారం, VedhamudraaNumerologyకి స్వాగతం. మన మనీ మెథడ్స్లో భాగంగా అప్పులు తీరాలి అని అంటే ఏం చేయాలి అనే దాని మీద ఒక్కసారి మాట్లాడుకుందాం. అప్పు, అధిక వడ్డీ, జీవితాన్ని మొత్తం అసలు ఆ మాట నేను అనకూడదు, కానీ నిజంగా చెప్పాలి అని అంటే నెగటివ్ మాట మాట్లాడకూడదని నేను అనట్లేదు, కానీ జీవితాల్ని విచ్ఛిన్నం చేసేస్తుంది. అప్పు అన్న మాట వింటే నా మనసంతా అగమ్య గోచరంగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే జీవితంలో మూడో క్లాస్ నుంచి నేను పడ్డాను బాధలు ఈ అప్పు వల్ల. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా, మూడో క్లాస్ నుంచి మా అమ్మ వాళ్ళు చనిపోయేంత దాకా అప్పు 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 తప్ప ప్రపంచంలో ఇంకోటి ఏది లేదు అనేటట్టుగా జీవితం అనేది సాగిపోయిందని చెప్పుకోవచ్చు. ఇది చెప్పడానికి నేనేం సిగ్గుపడను, బాధపడతాను, కానీ అయ్యో ఈ విషయం చెప్తే ఎవరేమనుకుంటారో అని మాత్రం కించిత్తు సిగ్గు కూడా పడను. ఎందుకు అని అంటే అప్పు చేసేటప్పుడు చాలా ఆలోచించి ఇది మనం తీర్చగలుగుతామా లేదా, ఇది మనం కట్టగలుగుతామా లేదా, అసలు ఇంత వడ్డీ ఎందుకు మనం కట్టాలి, దాని బదులు మాట పడదాం కదా అనే ఆలోచనలు మనకి రావాలన్నమాట. ఎందుకు అని అంటే వేరే వాళ్ళ అప్పులన్నీ మీదేసుకుని మా అమ్మ తనకి అవసరం లేని అవసరం లేని బాధ్యతలన్నీ నెత్తి మీద వేసుకొని నిజంగా తను బాధపడింది, పిల్లల్ని కూడా బాధ పెట్టిందని చెప్పచ్చు. సరే, దానిలోకి వెళ్ళిపోతే ఇంకా నేను మామూలుగా మాట్లాడలేను. అయితే అప్పు అనేది అసలు మనం చేయకూడదని చెప్తాను నేను. ఎందుకు అనంటే మీరు ఈఎంఐస్, ఈ పర్సనల్ లోన్స్ ఇవన్నీ కాకుండా రెగ్యులర్గా మనం బయట నుంచి తీసుకొని వస్తాం చూసారా, మ్యాక్సిమం టూ పర్సెంట్ కంటే ఎవరికి ఎక్కడ కూడా ఇవ్వకండి. ఎవరి దగ్గర రెండు రూపాయల కంటే ఎక్కువగా మేము అధిక వడ్డీ ఇస్తాము అని చెప్పి తీసుకురాకండి. ఫస్ట్ తీసుకురావడం మన తప్పు, వాళ్ళు ఇస్తున్నారు అని చెప్పి కాదు. అసలు ఫస్ట్
కోసం మనం డబ్బులు తీసుకురావడం అనేది చాలా పొరపాటు. లక్ష్మీదేవి నిలబడదు, ఇది సత్యం.
అప్పు చేసిన తర్వాత ఆ అప్పుల నుంచి మనం బయటపడాలి అని అంటే, అయ్యో మనం దాచేసుకున్న డబ్బంతా కూడా వడ్డీలకే వెళ్ళిపోతుంది అని కనుక మీరు బాధపడితే కనుక ఈ రెమెడీ తప్పకుండా చేయండి. మనకు కావాల్సిందల్లా ఒక వైట్ కలర్ క్లాత్, అంటే హ్యాండ్ కర్చీఫ్ అని రాశారండి కాబట్టి ప్లెయిన్ హ్యాండ్ కర్చీఫే తీసు
ఏదో ఒక హాఫ్ మీటర్ అట్లా కట్ చేయించుకోకండి. రెమెడీస్లో హ్యాండ్ కర్చీఫ్ అన్నారు కాబట్టి హ్యాండ్ కర్చీఫే తీసుకోండి.
హ్యాండ్ కర్చీఫ్
గీతలు ఉండొచ్చా? ఉండొచ్చు. అన్ని గీతలు ఉండొచ్చా? ఉండొచ్చు. నల్ల ప్రింట్ లేకుండా చూసుకోండి, అంతే. బ్లాక్ కలర్ ప్రింట్ ఉండకూడదు అనమాట. జనరల్గా మీరు జెంట్స్ వాడే హ్యాండ్ కర్చీఫ్స్కి అయితే కనుక అది బెటర్, ప్లెయిన్ వైట్ కూడా దొరుకుతుంది. అయితే ఆ ప్లై ప్లెయిన్ వైట్ హ్యాండ్ kerchief ఇట్లా పర్చేస్ చేసుకొని దాంట్లో ఫైవ్ రోజెస్ వేయండి. ఏవి వేస్తారంటే రెడ్ కలర్ రోజెస్ ఐదు
వేసిన తర్వాత దాంట్లో మీరు కొన్ని బియ్యం కూడా వేయాలన్నమాట. అంటే రా రైస్ బియ్యం కూడా వేయండి, అలాగే కొంచెం బెల్లం కూడా పెట్టండి, కొంచెం చిన్న సిల్వర్ ముక్క వేయండి దాంట్లో. వేసిన తర్వాత అట్లా పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ నాలుగు ఐటమ్స్ చెప్పుకున్నాము. ఆ హ్యాండ్ కర్చీఫ్లో వేయాల్సినవి ఫైవ్ రోజెస్, రైస్ గ్రెయిన్స్, అలాగే జాగరి, అట్లాగే ఒక సిల్వర్ పీస్. వేసిన తర్వాత ఇరవై ఒక్కసార్లు గాయత్రి మంత్రం చదవండి. గాయత్రి మంత్రం ఉపదేశం ఉన్న వాళ్ళు మాత్రమే చదవాలి, అంటే బ్రాహ్మణులు మాత్రమే చదవాలి కదా అని అనుకున్నప్పుడు సర్వ గాయత్రి మంత్రం అనేది ఉంటుంది. మనకి గూగుల్ చేసి గూగుల్లో వెతికితే దొరుకుతుంది. సర్వ గాయత్రి మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవండి. చదివిన తర్వాత అమ్మవారికి దండం పెట్టుకొని, అమ్మా ఈ అప్పు అసలు ఎందుకు చేసాము అనేది పక్కకు పెట్టు. చేసినప్పుడు మనం అన్ని వెతుకుతాం కదా, రీజన్స్ ఉంటాయి. ఇలా చేసాం, అలా చేసాం, మరి ఇలా ఒప్పుకోకపోతే ఎట్లా, అప్పుడు ఒప్పుకోవాల్సిన పరిస్థితి, ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా అమ్మవారికి చెప్పి, ఈ చిన్న మిస్టేక్ వల్ల ఈ ఈ అప్పు ఇంత పెద్దగా అయిపోయింది అయిపోయింది ఎలా అయినా సరే అమ్మ నువ్వు మాకు సహకరించు ఈ అప్పు తీర్చడానికి అని చెప్పి దండం పెట్టుకొని అది చక్కగా ఇట్లా మూట కట్టేసేసేయండి. సరే, మీకు మూట కట్టడం దగ్గరగా రావడం లేదు అనుకున్నప్పుడు ఇట్లా నాలుగు వైపులా దగ్గరికి తీసేసి ఇట్లా రబ్బర్ బ్యాండ్ కూడా చూ
ఇది దారం కూడా కట్టచ్చు చక్కగా. ఓకే, ఏవి కూడా కింద పడకుండా అది చక్కగా మళ్ళీ ఏదైనా చెరువులో కానివ్వండి,
నదిలో కానివ్వండి, సముద్రంలో కానివ్వండి కలపండి. మేమున్న చోట ఏవి లేవు అని అంటే చెరువు అయినా మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి, చెరువులో అయినా కలపండి.
ఇంట్లో నీళ్ళల్లో కలపచ్చా, సింక్లో వాటర్లో కలపచ్చా, గ్లాస్లో నీళ్ళల్లో వేయచ్చా, టబ్లో నీళ్లు పెట్టి వేయచ్చా అంటే నేను కరెక్ట్గా నేను చెప్పలేను.
ఎందుకు అని అంటే మనం బుక్లో చదివినప్పుడు హ్యాండ్ కర్చీఫ్ అని రాశారు ఖచ్చితంగా, అందుకే జెంట్స్ వాడే హ్యాండ్ కర్చీఫ్ తెచ్చుకోండి అని ఖచ్చితంగా చెప్పాను. రెడ్ కలర్ పువ్వులే వాడాలి, రోజెస్ కూడా, ఎందుకంటే కుజుడికి సంబంధించింది కదా అప్పు అని అంటే, సో రెడ్ కలరే వాడాలి. అట్లాగే ఆ అప్పు తీరిపోయిన మానసిక ప్రశాంతత కావాలి అంటే మానసిక ప్రశాంతత తీరే సామర్థ్యం అవన్నీ కూడా బియ్యం మనకి ఖచ్చితంగా అందిస్తుంది. అలాగే ఆ అప్పు తీరింది అన్న తీపి కబురు మనకి బెల్లం అందిస్తుంది, అవునా? సో ఇదంతా కూడా మనం నేచర్కి వాటర్లో గనక వేసేస్తే ఆ ప్రకృతే మనకి సహకరించి మన అప్పు తీరే మార్గం తొందరగా మనకి కనిపించేటట్టు చేస్తుంది. ఇప్పుడు మనకు అనిపిస్తుంది ఏమని, ఇచ్చేస్తే సరిపోతుందా, అప్పు తీరిపోతుందా అని అడిగేవాళ్ళు మనని చాలామంది ఉంటారు. అయితే చాలా సందర్భాల్లో నేను మా అమ్మ జీవితంలో చూసింది కూడా ఏంటో తెలుసా, చిట్టి వేసేది మా అమ్మ, ఇంక ఇది తీరిపోతుంది, ఇంక అయిపోతుంది, ఇంక అక్కడి నుంచి వస్తాయి ఇక్కడి నుంచి వస్తాయి అని అట్లా ప్లాన్ చేసుకునేది. చేసుకున్న తర్వాత
ఆ చిట్టి డబ్బులు వచ్చే టైంకి ఇంకొక సమస్య చక్కగా ఎదురుగా ఉండేది అనమాట, అది తీర్చేవాళ్ళు.
ఎంత బాధాకరం కదా అసలు. కట్టడము అని అంటే నాకైతే భయం వేస్తుంది అసలు. బాబోయ్ ఎలా కడుతున్నారు వడ్డీలు, వడ్డీలు కట్టద్దు అని చెప్తాను నేను. అలా అంటే ఒకళ్ళు నాకు కాల్ చేశారు, మేము వడ్డీ మీద బతికే వాళ్ళము, మేము రెండు రూపాయలకి ఇచ్చాం, మీరు వడ్డీ కట్టద్దు అంటారంటే నేను వడ్డీ కట్టద్దు అని నేను చెప్పట్లేదు. లగ్జరీ దానికి లగ్జరీస్గా బ్రతకడానికో లేకపోతే ఒక ఫంక్షన్ చేయడానికో ఇలాంటి వాటికి అప్పులు చేయకండి అని ఖచ్చితంగా నేను చెప్తాను. ఎందుకు అని అంటే దానికి మనం ముందుకు వెళ్తే రేపటి రోజు నా వడ్డీలు ఎక్కువగా కట్టి లేదు అనే పరిస్థితికి వస్తాము అది నేను చూశాను మా జీవితాల్లో, కాబట్టి నేను చెప్తా. అయితే ఇది తీసేస్తే తీరిపోతుందా అని అంటే అన్నదానికి కదా మనం ఇక్కడ దాకా మాట్లాడుతున్నాము. అలా మనకి అవ్వకుండా మనం అనుకున్న డబ్బు, ఆ దాచిన డబ్బు కరెక్ట్గా ఆ అప్పు తీర్చడానికి మాత్రం ఖచ్చితంగా పనిచేసేటట్టుగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, ఇలాంటి రెమెడీస్ అన్నీ కూడా మనకి జాతక గ్రహాలు కనుక ఏదన్నా బాగాలేకపోతే అవన్నీ కూడా మనకి హెల్ప్ చేసేటట్టుగా ఈ రెమెడీస్ మనకి సహాయపడతాయి అని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రెమెడీ చేసేటప్పుడు
ఇంపార్టెంట్
మంత్రం కూడా ఉంది కాబట్టి తప్పకుండా మనకి చదువుతున్నాం కాబట్టి ఇరవై ఒక్క సార్లు ఉపదేశం ఉన్నవాళ్ళు బ్రాహ్మణులైతే మామూలుగా చదువుకునే గాయత్రి మంత్రమే, లేదు అనుకున్న మంత్రం ట్వంటీ వన్ టైమ్స్ చదవండి. ఎక్కువసార్లు చదవచ్చు అంటే ఖచ్చితంగా ఎక్కువసార్లు కూడా చదువుకోవచ్చు.
మాత్రం ట్వంటీ వన్ టైమ్స్ అనే రాశారు. కాబట్టి ఈ ప్రక్రియని
పెట్టుకొని అప్పులు తీరాలి అని చెప్పి దండం పెట్టుకొని, అలాగే మీకు ఇష్టమైన భగవంతుడికి మాట ఇవ్వండి, ఇంకెప్పుడు కూడా అనవసరంగా అప్పు చేయము అని చెప్పి దండం పెట్టుకోండి. వేరే వాళ్ళ కోసం మీరు అప్పు చేసి వాళ్ళకి సహాయం చేసి ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల వల్ల అధిగమించాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఒకసారి వెనకకి వెళ్ళేసరికి మా జీవితం అంతా చక్రంలాగా చక్కగా ఒక రీల్ లాగా కనపడింది నాకు. చాలా బాధాకరం అసలు. నిజంగా చెప్పాలి అని అంటే అలాంటి పరిస్థితులు ఎవరు కూడా.
ఒక్కటే ఒక్కటి నేను సరిపెట్టుకున్న విషయం ఏంటో తెలుసా? నా లైఫ్ గురించి చెప్పినప్పుడు తప్పకుండా నేను ఈ మాట చెప్తాను, సరిపెట్టుకున్న విషయం గురించి కూడా తప్పకుండా చెప్తాను. ఇప్పటికైతే ఈ రెమెడీ చేయండి. మరింత మంచి రెమెడీతో మళ్ళీ మనీ మెథడ్స్లో మీ ముందు ఉంటాను. మీ sravanthi.